హైడ్రా గీ పేరింటనే గిప్పుడు మస్తు మందికి చలిజరం వస్తున్నది. ఎట్కెంచచ్చి ఎన్నడు బిల్డింగ్ కూలుస్తారో, ఎప్పుడు నోటీసులు ఇస్తారో అని గిట్ల చాలా భయంతో ఉంటున్నారు అక్రమంగా బిల్డింగ్లు కట్టుకున్నోళ్ళు. హైడ్రా అంటే హైదరాబాదులనే కాదు, దేశం మొత్తం ఫేమస్ అయింది. ఇక హైడ్రా ఎందుకు అవసరమో, హైడ్రా ఎంత మంచి పని చేస్తున్నదో గీ ముచ్చట చూస్తే మీకే పురాగెరికైతుంది.
రెండు తెలుగు రాష్ట్రాలను ముంచెత్తున్న ఈ వానలు వరదలు, చెరువులు నదులు కాలనీకచ్చినయా ఏంది అన్నట్టే ఎటు చూసినా నీళ్లతోటే నిండిపోయిన అన్నూళ్ళు. విజయవాడ ఖమ్మం పరిస్థితి ఎట్లున్నదో సూత్తనే ఉన్నాం. వానగొట్టుడు మన చేతుల లేదు గాని ఇండ్లలకు వరదలచ్చుడైతే మన చేతుల్నే ఉన్నది. మనం చేసుకున్న పాపమే ఏడ జాగగానతే గాడ బిల్డింగులు కట్టుడు, నీళ్లు పోయే డ్రైనేజీని పాడు చేసుడు, నీళ్లు ఇంకిపోకుండా మట్టి మీద కాంక్రీటేసుడు, ఇట్లా చెప్పుకుంటా పోతే మనిషి చెయ్యని తప్పే లేదు. చెరువులు నాలాలను అక్రమంగా ఆక్రమించి కట్టుకునుడుతోటే గాడ గిసుంటి పరిస్థితి వచ్చింది. షీమా షీమా ఎందుకు గుట్టినవే అంటే నా పుట్టల ఏలు పెడితే కుట్టనా మరి అని వెనకటికో షీమన్నట్టు వరద వరద ఎందుకు ఇండ్లకచ్చినవే అనంటే నేను పోకుంటా నా జాగల అడ్డంగా ఇండ్లు కట్టుకుంటే రానా మరి అన్నట్టే తయారైంది ఇప్పుడు. గందుకే హైడ్రా చేసేది కరెక్ట్ పని అంటున్నారు కొంతమంది. చెరువుల నాలాల మీద కట్టిన బిల్డింగ్లను కూల్చేస్తే రేపెంత వానలు పడ్డా కూడా జన నష్టం ఆస్తి నష్టం ఏం కాకుంటూ ఉంటది. చెరువులు కూడా వాటి జాగాలు అవి ఉంటాయి. హైడ్రా వోళ్ళు గనక ఈళ్ళు ఆళ్ళు అని చూడకుండా అందరికి ఒకే రూల్ అన్నట్టు చేస్తే మంచి పనే. కానీ సర్కారోళ్ళు పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టించి వాళ్ళ ఇండ్లులు కూల్చేస్తే మంచిది. ఎందుకంటే అక్రమంగా ఆక్రమించి ఇండ్లులు కట్టుకునే ధైర్యం గాలకుండదు కదా, పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్లదే తప్పు కదా అని సలహా ఇస్తున్నారు కొందరు మేధావులు. ఇక మళ్ళొచ్చే ఏడాది కన్నా గిసుంటి వరదలను చూడొద్దంటే అన్ని రాష్ట్రాల్లా అన్ని ఊళ్ళల్లా హైడ్రా అసుంటి డిపార్ట్మెంట్ అయితే ఒకటి ఖచ్చితంగా ఉండాల్సిందే. ఏమంటారుల్లా, అంతే కదా.